అంతేకాకుండా వారు నీకు వ్యతిరేకముగా యుద్ధము చేయుదురు గాని నీ పైన విజయము ఏమిటట పొందలేరు. ఇది యెహోవా వాక్కు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. ప్రియ సహోదరి సహోదరులు, బైబిల్ చదవండి. ఈ బైబిల్లో కొన్ని వందల వేల వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలను మనం పట్టుకున్నట్లయితే ఆయన సమయం కొరకు మనం కనిపెట్టుకుని ఉంటాం. అంతేకాకుండా ఆయన ఇచ్చే జవాబు కోసం మనం ఎదురు చూస్తాం. అలా ఎదురు చూడడానికి ఆధారం దేవుని వాగ్దానం. అదే అబ్రహాం జీవితంలో, అదే యోసేపు జీవితంలో, అదే యాకోబు జీవితంలో, అదే హన్నా జీవితంలో, అదే మనోహ జీవితంలో, అదే జకరియా జీవితంలో, వీళ్ళందరి జీవితాల్లో దేవుడు చేసిన వాగ్దానాన్ని వారు పట్టుకోవడం వల్ల అద్భుతాలను వారు చూడగలిగారు. దేవుని అద్భుతములను విశ్వసించు. దేవుని సమయం కొరకు కనిపెట్టు. దేవుని జవాబు కొరకు ఎదురు చూడు. దేవుడిచ్చిన వాగ్దానాన్ని గట్టిగా పట్టుకో. నాలుగోదిగా దేవుడు చేసే అద్భుతాలను విశ్వసించు. దేవుడు ఆశ్చర్యకరుడని, దేవుడు అద్భుతాలు చేసేవాడని నువ్వు విశ్వసించాలి.